హాయ్ ఫ్రెండ్స్, ఇదొక అద్భుతం. వరంగల్లో మెట్ల బావి, ఆనాటి కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి మెట్ల బావి ఎంతో అందంగా మన వరంగల్లోనే ఉన్న విషయం మనలో చాలామందికి తెలియదు. చూడండి, ఒక గుడిని తలపించే విధంగా బావి నిర్మాణం ఆనాటి కాకతీయులు చేపట్టారు. పూర్తిగా రాతితో నిర్మించినటువంటి ఈ బావిలో 2 నుండి 3 అంతస్తులు కూడా నిర్మించారంటే ఎంత గొప్పనైన విషయమో ఆలోచించ. ఆనాడు నిర్మించినటువంటి బావికి నేడు మరమ్మతులు చేస్తున్నారు. ఎంతో గొప్పనైన కట్టడాల్లో ఇది కూడా ఒకటి. చూడండి, ఎంత అందంగా ఒక గుడి మాదిరిగా నిర్మించారు. ఎటువంటి టెక్నాలజీ లేని సమయంలో ఇంత పెద్ద బావిని డైరెక్ట్గా మనం లోపలికి వెళ్ళి నీళ్లను తీసుకునే విధంగా మరియు చుట్టూ కూర్చునే విధంగా ఎంత అందంగా నిర్మించారు అంటే చాలా అద్భుతమైనటువంటిది. ఈ విధంగా డైరెక్ట్గా ఆనాటి ప్రజలు కిందికి వెళ్ళి నీళ్లను తీసుకొని పైకి వచ్చేవారు మెట్ల ద్వారా, లేదా పైనుండి కూడా నీళ్లను తోడుకునే సదుపాయం కూడా అప్పుడు ఉండేది. చూడండి, ఎంత అద్భుతంగా నిర్మించారు.
దీన్ని బట్టి తెలుస్తుంది ఇండియా ఎంత గొప్పనైన దేశమో. సైన్స్లో, మ్యాథ్స్లో మనకు సాటి లేదు.